బింబము నీ నగుమోమును బోలునటే. కొలనిలోని నవకమలదళమ్ములు నీ నయనమ్ముల బోలునటే. ఎచట చూచిన ఎచట వేచిన నీ రూపమదే కనిపించినదే. తలనిండ పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. తలనిండ పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. పూల వనలు కురియు మొయలువో, పూల వనలు కురియు మొయలువో, మొగలి రేకులలోని సొగసువో నారాణి. తల నిండ పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. నీ మాట బాటలో నిండే మందారాలు, నీ మాట బాటలో నిండే మందారాలు, నీ పాట తోటలో నెగిడే శృంగారాలు, నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, నీ నీలవేణిలో మెరిసే ఆకాశాలు. తల నిండ పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపి.